హాయ్ అండి అందరికీ అందరికీ నమస్కారం అండి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈ వీడియో వచ్చేసి శ్రీరామనవమి స్పెషల్గా ఈ వీడియో కాస్త షూట్ చేశానండి. కొంచెం పెద్ద వీడియోగా పెట్టానండి, కొంచెం లెంతీ అవుతుంది. మీకు నచ్చినట్లయితే చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, ఈరోజు ఉదయాన్నే లేచి ఉదయాన్నే మొత్తంగా నేను ఎప్పుడూ లేచినట్టే మూడు గంటలకు లేవకుండా రెండు గంటలకు లేస్తానండి. పండగలప్పుడు మాత్రం నేను ఉదయాన్నే రెండు గంటలకే లేచేస్తానండి. లేచి నేను చక్కగా కాళ్ళు చేతులు మొహం కడుక్కుని ఇంకా ఈ పనులన్నీ మొదలేసుకుంటానండి. ఇలా గడపమ్మని పూజించుకోవడం నాకు పొద్దు పొద్దున్నే చక్కగా ఇలా పిల్లలు లేచి షూట్ చేయలేకపోయారండి. ఆ టైంకి నేను పిల్లల్ని లేపలేదు, నేనే కొద్దిగా షూట్ చేశానండి. ఈ గడప మాత్రం నేనే చేసుకున్నానండి. మిగతాది మొత్తం మా బాబు చేశాడు, కానీ అక్కడక్కడ నేనే చేసుకున్నానండి. వాళ్ళు లేవలేదు అప్పటికి, రెండు గంటలకే మూడు గంటలకే ఏం చేస్తారండి వాళ్ళు. అలాగని చెప్పి నేను ఇగో గడపమ్మకు చూడండి, ఇలా నేను పసుపు కుంకుమ కాస్త రంగోలీ వేసుకుని అన్నీ బొట్లు పెట్టుకున్న తర్వాత ఇలా ఎర్ర మల్లెలున్నా ఎర్ర పూలు ఏదున్నా చామంతి పూలు ఎలాంటి పూలున్నా ప్రతిరోజు ఈ గాజు బౌల్లో వాటర్ తీసేసి నేను వేసుకుంటానండి. ప్రతిరోజు ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ వేసుకొని ఇలా నేను వాటర్ బౌలు మొత్తం మార్చేయటం నాకు అలవాటండి. ప్రతిరోజు ఇలానే చేస్తూ ఉంటాను. గురువారం, శుక్రవారం వచ్చేసి శనివారం ఈ మూడు రోజులు నేను గడపమ్మని పూజించుకునేదాన్ని. ముందు ఇప్పుడు అంత ఓపిక లేదండి. గురువారము శనివారం రెండు రోజులు మాత్రం చేస్తానండి. ఎప్పుడన్నా గురువారం చేయకుండా ఉంటే శనివారం చేస్తానండి. ఇలా చేసేసి గడపమ్మను పూజ అంతా పూజించుకున్న తర్వాత అండి స్నానం చేసుకొని వచ్చి తులసమ్మకు పెట్టుకున్నానండి. ఎందుకంటే స్నానం చేసి తులసిని ముట్టుకోవాలి కాబట్టి స్నానం చేసుకుని వచ్చి మంచిగా బొట్లు పెట్టుకున్నాను అండి తులసమ్మకు. ఇలాగా కొద్దిగా నేను ఈ పెయింట్ వేసుకోవడం నాకు అంత ఇష్టం ఉండదండి, ఎందుకో నాకు ఇష్టం ఉండదు. ఇది మా అమ్మ చేతి మొక్క అండి. నైన్ ఇయర్స్ అయింది ఇది. మా అమ్మ చనిపోయి ఐదేళ్ళు అయిందండి. ఆ మొక్క తీయటానికి ప్రాణం ఒప్పదండి నాకు, దానికి పెయింట్ వేయటానికి కూడా ప్రాణం ఒప్పదండి. అలా ఉంటుందండి నాకు. అందుకే నేను దానికి పెయింట్ వేయనండి, ఏమీ అనుకోవద్దు. పూజించుకుంటేనే నాకు ఇష్టం అండి, పసుపు కుంకుమ పెట్టుకుంటేనే నాకు ఇష్టము. అలా ఉంటుందండి. ఇలా పూజ చేసుకున్నాను తులసమ్మకి నేను పొద్దున్నే ఫస్ట్ పులిసమ్మ తులసమ్మకే పూజ చేశానండి నేను ఈరోజు. ఇంట్లో దీపారాధన మాత్రం చేశాను, కానీ కొబ్బరికాయ అది ఏం కొట్టలేదు, నైవేద్యాలు ఏం పెట్టకుండా ఇంట్లో దీపారాధన చేసుకొని బయటికి వచ్చి తులసమ్మను పూజించుకున్నానండి. ఎందుకంటే లేట్ అవుతుందండి ఈరోజు కొంచెం, అందరూ లేచి స్నానాలు గట్రా చేసి మొత్తం నైవేద్యాలు చేసేసరికి లేట్ అవుతుందండి. శ్రీరామనవమి అంటేనే కొంచెం లేట్ అవుతుందండి నాకు. అందుకని ఇంట్లోకి వచ్చి ఇలా మనకి ఈశాన్య మూలలో ఇలా పూజ చేసుకుంటానండి నేను. ప్రతిరోజు కూడాను కాకుండానండి రెండు రోజులకు ఒక్కసారి ఇలా ఈ చెంబుని నీళ్లు మార్చేసి మళ్ళీ పెట్టుకుంటానండి. కాస్త ఇలా సాంబ్రాణి వేసుకుంటానండి. ప్రతిరోజు కూడా నేను చేసుకునే పనేనండి. ఇంట్లో ఉంటాం కాబట్టి నేను చేసుకుంటూ ఉంటాను. ఇవన్నీ చేసుకోవడం నాకు ఇష్టం అండి.
నేను చేసుకొని ఇలా మల్లెలు తీసుకొస్తే మా సార్ మల్లెలు తీసుకొచ్చారండి. ముందు రోజు తెచ్చుకుంటే అవి అల్లినయే తీసుకొచ్చాడండి. దేవుడికి తెస్తే నేను కొన్ని ఉంచుకొని పూలు పెట్టుకున్నాను. తర్వాత విడి పూలు తెచ్చారండి. ఆ విడి పూలు మా పాప కట్టిందండి. ఇదంతా ముందు రోజు అలంకరణ అండి. ముందు రోజు అలంకరణ అంతా ఎలా తీస్తున్నానో కాస్త కొద్దిగా షూట్ చేశానండి. మీకు మొత్తం ఇలా క్లీన్ చేయటానికే నాకు అరగంట పడుతుందండి ఇది క్లీన్ చేయటానికి. ఎందుకంటే నేను రెక్కలు బాగా వేస్తానండి. నేను అలంకరణ కోసం పువ్వులు వాడుతున్నాను, అలాగే నేను రెక్కలు కూడా చల్లుకుంటానండి. నాకు స్వ నేను మొత్తంగా ఈ అలంకరణ ఎక్కువ చేస్తాను కాబట్టి టైం ఎక్కువ పడుతుందండి నాకు. ఇది చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి. ఖచ్చితంగా చేసే వాళ్ళకైతే ఈ పని తెలిసి ఉంటుంది. ఇది మొత్తం ఇలా సాఫ్ చేసుకుని మళ్ళీ ఆ పూజ సామాన్లన్నీ ముందు రోజు అన్నీ తోమి పెట్టుకున్నానండి. మళ్ళీ ఆ రోజు కూడా తోమానండి. ఎందుకంటే కొన్ని కొద్దిగా ఉంటే ఆ రోజు తొందరగా అయిపోతుంది. ముందు రోజు మాత్రం అన్నీ తోమి పెట్టుకున్నానండి. మా పాప చూడండి ఇలా పూలు కడుతుంది. పిల్లలు కూడా హెల్ప్ చేస్తారండి నాకు. కొద్దిగా పిల్లలు కూడా హెల్ప్ చేస్తారు. ప్రతిరోజు కూడాను ఏదో ఒక పనిలో ఆడపిల్లలు మనకు హెల్ప్ చేస్తే మంచిదండి. వాళ్ళకి పని వచ్చి ఉండాలండి. అప్పుడప్పుడు ఎప్పుడు చేస్తారంటే మనకు చేతకానప్పుడు చేస్తేనే బాగుంటుందండి ఆడపిల్లల పనులు. కానీ వాళ్ళకి మాత్రం ప్రతి చిన్న చిన్న పని మాత్రం వచ్చి ఉండాలండి. ఇలా పూలు కట్టుకుంటూ వాళ్ళ డాడీ ఆమె నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ, వాళ్ళ డాడీ బయట గుమ్మానికి బంతి పూలు కడుతున్నాడండి. ఆయన మా ఆయన కూడా చేస్తాడండి. చిన్న చిన్న పనులు చేస్తూనే ఉంటాడండి. మార్కెట్కి వెళ్ళి వచ్చారండి. వచ్చిన తర్వాత ఆ పనులన్నీ చూసుకుంటున్నాడు. మా పాప ఆయన ముచ్చట పెట్టుకుంటూ అటు చేసుకుంటున్నారు. మా బాబు నేను ఇటు కలిసి ఇటు చేసుకుంటున్నామండి. ఇలా నా దగ్గర భద్రాచలం నుంచి తెచ్చుకున్న ఈ చిన్న చిన్న విగ్రహాలు ఉంటే వాటికి పసుపు నీళ్ళు, మంచిగా పసుపు నీళ్ళు, కొంచెంగా గులాబీ రెక్కలు వేసుకొని అభిషేకం చేసుకున్నానండి నేను. ఇలా చేసుకోవాలనిపించిందండి. ఇంకా ఆ పూజ గదిలోనే మాకు ఇక్కడ మందిరంలో అంత ప్లేస్ ఉండదండి. కాబట్టి నేను వంటగది కౌంటర్ మీదనే ఈ పనులు చేసుకుంటానండి. ఎక్కువ శాతం నేను నిలబడే చేసుకుంటానండి. ఎందుకంటే నాకు బ్యాక్ పెయిన్ ఉంటుంది కాబట్టి నేను ఎక్కువ నిలబడే చేసుకుంటానండి. కూర్చొని చేయడం అంటే ఏదైనా స్టూల్ మీద కూర్చొని చేయాలండి. కాబట్టి నేను కౌంటర్ మీదే బొట్లు పెట్టుకోవడం, అలాంటివి తోముకోవడం కానీ, మంచిగా పూజ సామాన్లకు బొట్లు పెట్టడం, ఇలాంటివి నేను అన్ని కౌంటర్ మీదే చేసుకుంటానండి. కిచెన్ కౌంటర్ ఎప్పుడు శుభ్రంగా ఉంచుకుంటానండి నేను. కాబట్టి అక్కడే చేసుకుంటానండి. ఇలా మొత్తం అలంకరించి నేను తెల్లవారుజామునే దీపారాధన చేసేసాను కదండి. ఇంకా మా పాప మిగతా పెద్ద ఒత్తులు కుందులు ఉన్నాయి కదండి, తను పెడుతుందండి. నేను పెడతానమ్మా కొన్ని, చక్కగా నేను చేస్తాను, నేను కూడా చేస్తానమ్మా అని. సరే చేయమ్మా, ఎందుకంటే తను కింద కూర్చొని చేస్తుంది కదండి, నేను కింద కూర్చోలేను కదండి. మా సార్కి కూడా కాళ్ళు నొప్పి ఉంటండి, ఆయన కూడా చేయలేడు, ఆయనకు కూడా ప్రాబ్లం ఉంది కాబట్టి ఆయన కూడా కూర్చోలేడు. కాబట్టి మా పాప పాప చేస్తుందండి. ఇంకా నా చేత కానప్పుడు ఎప్పుడన్నా మా సార్ వెలిగిస్తారండి, వెలిగిస్తారు. కానీ ఇంకా నేను ఎక్కువ శాతం మాత్రం నేనే చేస్తానండి పూజ.
ఎక్కువ అలంకరణ చేస్తాను కాబట్టి నన్నే చేయమంటారు. నేనే చేస్తాను ఎక్కువ శాతం. ఇంకా మా పాప అప్పుడప్పుడు చేస్తుందండి. మా బాబు కూడా చేస్తాడండి. మా బాబు కూడా చేస్తాడు. నాకు చేత కానప్పుడు చేసేదండి. ఎటైనా ఊర్లోకి వెళ్ళినప్పుడు మాత్రం, ఎటైనా తీర్థానికి అటు వెళ్ళినప్పుడు మాత్రం ఇంట్లో ఇంకా మా బాబు పెడతాడండి. తన ఇంట్లో ఉంచి మేము ముగ్గురం వెళ్తాం. ఎప్పుడైనా నలుగురు వెళ్ళిపోతే ఇంక ఇంట్లో పెట్టడానికి ఎవరు ఉండరు, ఎవరో ఒకళ్ళు ఇంట్లో ఉండాలి. ఎందుకంటే విగ్రహాలు ఉన్నాయి కదండి ఇంట్లో, అవి రోజు అభిషేకం ఉంటుందండి వాటికి. అందుకనే అలా చేసుకుంటామండి. మా పాపకు వచ్చినట్టు చేస్తుందండి తను. ఇంకా నన్ను ఊరికే పిలవదండి. తనకి వచ్చినట్టు చేసుకోవాలి, ఆడపిల్లలు పని చేసుకొని ఇంకేమి మన మధ్యలోకి పోతే వాళ్ళు ఆ పని కూడా చేయరండి. కాబట్టి ఇంక తనకు వచ్చింది తనకు చేసుకొని అనుకొని నేను కూడా ఊరుకుంటానండి. కానీ అలంకరణ మాత్రం సగం నేను చేసిన తర్వాత సగం అక్కడక్కడ తను చేసిందండి. అది ఈ పూజకు సంబంధించిన ఏదైనా అండి పనులు చాలా ఉంటాయండి. ఆ పనులు చాలా వరకు మనకు చేసేవాళ్లకు, మనకి చూసే వాళ్ళకి ఏం అర్థం కాదు కానండి, చేసే వాళ్ళకైతే చాలా తెలుస్తుందండి. ఎందుకంటే నేను కుందులు ఎక్కువ పెడతానండి. కుందులు మాత్రం నేను ఎక్కువ పెడతాను, ఎక్కువ ఎక్కువ దీపాలు పెడతానండి, నాకు అలవాటు. కాకపోతే మందిరం అంతా హీట్ అవుతుందేమో మమ్మీ, నువ్వు ఎక్కువ దీపాలు పెట్టకు అంటూ ఉంటారండి పిల్లలు. అందుకనే ఇంకా నేను చూసుకుంటూ ఉంటానండి, మందిరాన్ని చూసుకుంటాను. నేను ఎక్కువ దీపాలు పెట్టినా కూడా చూసుకుంటూ ఉంటానండి నేను. ఇలా మందిరాన్ని చూసుకుంటూ నేను ఈ దీపాలన్నీ వెలిగిస్తాను కదండి, అంతా వేడెక్కిపోతుందండి అది అని చెప్పి ఎక్కువ దీపాలు పెట్టకమ్మా అని పిల్లలు అంటూనే ఉంటారండి. ఎందుకంటే నా మనసు ఒప్పదండి, ఎందుకో ఎక్కువ ఎక్కువ దీపాలు పెట్టడం అలవాటైపోయిందండి. అందుకే అలా పెడుతూ ఉంటానండి నేను. దీపాలు ఎక్కువ ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత మంచిగా అనిపిస్తుందండి. ఉన్న నెయ్యి అంతా వాడేస్తానండి, తినడానికి లేకుండా వాడేస్తాను. మా సారు ఊరికే కోప్పడుతూ ఉంటాడు, ఎంతగానో నెయ్యి వాడతావమ్మా దీపాలకి, ఎన్ని వాడతావు, కొన్ని ఆయిల్ కూడా వాడమ్మా అప్పుడప్పుడు అంటూ ఉంటాడండి. ఇంకా నా మనసు ఒప్పదండి, ఉన్నప్పుడు నెయ్యి పెట్టుకుంటూనే ఉంటాను, ఇంకా లేనప్పుడు ఇంకా నూనె పెట్టుకుంటాను కదండి, నూనె పెట్టుకుంటాను. కానీ కాస్త నేను చేసుకోవడం మాత్రం నెయ్యితో దీపారాధన చేసుకుంటే నాకు మంచిగా అనిపిస్తుందండి అమ్మవారికి, అదే ఇష్టం అండి నాకు. ఇది చూడండి పులిహోర, ఇది చింతపండు పులిహోర అండి. చింతపండు పులిహోర అంటే మా పిల్లలకి కానీ మా పాపకు చాలా ఇష్టం అండి ఇది. అందుకే నేను ఇది ఎక్కువ చేస్తూ ఉంటాను. మామిడికాయ పులిహోర అన్న ఉగాది రోజు చేస్తామండి అది. ఉగాది రోజు చేసిన పులిహోర కూడా చాలా ఇష్టంగా తిన్నారండి. ఆ రోజు కూడా ఇలాగే మామిడికాయ పులిహోర చేశాను. ఇదేమో చింతకాయ పులిహోర అండి. చింతపండు పులిహోర అంటే ఇష్టం లేనిది ఎవరికండి. చక్కగా హింగువ వేసి చేసుకుంటే హింగువతో అల్లం టేస్ట్తో ఎంత బాగుంటుందండి ఇది. అన్నీ వేసుకోవాలండి ఇందులో, మన ఇంట్లో ఏది అవైలబుల్ ఉంటే అదండి. కానీ నేను మాత్రం ఎక్కువ ఎక్కువ వేస్తానండి. ఈ చింతకాయ పులిహోర ఎంత టేస్టీగా చేస్తే అంత మంచిదండి. నేను చేయి పెట్టి కలపనండి ఎప్పుడు కూడా పులిహోర, నేను చేయి పెట్టి కలపను. కానీ అండి నేను ఈ శ్రీరామనవమికి మాత్రం మా బాబు వీడియోలో చాలా లెంతీ అవుద్దమ్మా, చాలాసేపు పడుతుంది, నువ్వు కలిపేసి చేత్తో కలపమ్మా బాగుంటుంది అని చెప్పి తను చెప్పాడండి. కానీ ఇంత బాగుంటుంది అనుకోలేదండి, చేత్తో కలిపితేనే బాగుందండి పులిహోర. నాకు నచ్చిందండి. ఇలాగా చేయి పెట్టనండి, నా మనసొప్పది ఎందుకో నేను చేయి పెట్టి కలిపింది ఎలా ఇవ్వాలన్నట్టుగా ఉంటుందండి నాకు.
కానీ చేయిపెట్టి కలిపితేనే బాగుంటుంది. ఈ పులిహోర చూడండి ఎలా ఎంత అందంగా ఉందో, రుచికరంగా కూడా ఉంటుందండి. స్వామివారిని పేరున చేసే ప్రతి నైవేద్యం కూడానండి మనకు ముఖ్యమేనండి. అది మనం తింటూ ఉండే తర్వాత టేస్ట్ మనం ఉప్పు తక్కువ వేసామా, ఎక్కువ వేసామా అలాంటిది ఏమీ అనిపించదండి. దేవుడి పేరు మీద ఉండే నైవేద్యం ఏదైనా సరే అండి, పండగలప్పుడు కానీ ఎప్పుడన్నా దేవుని పేరు మీద ఏది చేసినా నైవేద్యము అందులో ఇది చప్పగా ఉంది, ఇలా ఉంది, అలా ఉంది ఏమీ టేస్ట్ చేయకుండా వండుతామండి మనం, అయినా రుచికరంగా ఉంటుందండి. మా పాప దీనికి కొంచెం ఆ పానకానికి రెడీ చేసుకుంటుందండి. పానకానికి కొంచెం తురుము సిద్ధం చేయమంటే తురుము చేస్తుందండి. తనకి కొద్ది కొద్దిగా హెల్ప్ చేసుకుంటూ కౌంటర్ మీదనే నేను ఎక్కువ పనులు చేసుకున్నానండి. నేను ఎక్కువసేపు నిలబడే పని చేసుకుంటానండి. కూర్చో ఎక్కువ నేను బ్యాక్ పెయిన్ కూర్చోలేనండి. అందుకనే నేను నిలబడి కౌంటర్ నేను నీట్గా పెట్టుకుంటానండి. ప్రతిరోజు కూడా నేను కౌంటర్ కడుక్కుంటానండి. ఎందుకంటే శుభ్రంగా పొయ్యి పూదించుకోవడం కానీ అదంతా శుభ్రంగా ఉంటుంది కాబట్టి కౌంటర్ మీద నేను ఎక్కువ చేసుకుంటానండి. నేను మా పాప మంచిగా అది వెండి చెంబుకి అందులో పానకం చేయాలని చెప్పి బొట్లు పెడుతుందండి. చక్కగా బొట్లు పెడుతుంది. సరే అమ్మ నీకు వచ్చినట్టు నువ్వు పెట్టానని చెప్పి నేను ఇటు సైడు నేను ఆ చలివిడి ప్రిపేర్ చేస్తున్నా అండి. చలివిడి ప్రిపేర్ చేసుకుని కాసింత పిండి దీపారాధన కూడా రెడీ చేసుకున్నాను అండి. పిండి దీపారాధనకి రెడీ చేసుకున్నాను. ఆ పానకం రెడీ చేసుకున్నాను. వడపప్పు కొంచెంగా బెల్లం అది పక్కకు పెట్టుకున్నానండి. పులిహోర చేసుకున్నాను. ఇలా పూర్ణాలు చేయాలండి. తర్వాత ఇంకొక పూర్ణాలు ఉందండి. ఎందుకంటే ఒక నాలుగైదు ప్రసాదాలు చేస్తానండి నేను ప్రతిసారి కూడాను, నాలుగైదు చేస్తానండి. కానీ మా పిల్లలు ఇంకా ప్రసాదాలు తగ్గించుకో అమ్మా, అంతంత ఏమీ వద్దు, నీకు పని ఎక్కువ అవుతుంది వద్దమ్మా అని చెప్పి పిల్లలు ఇలా బలవంత పెట్టినా కూడా నేను ఇప్పుడు నేను నిజంగా నాకు కూడా చేతనవుతలేదండి. వాళ్ళు చెప్పడం కాదు, నాకు కూడా అంత ఏమీ చేతనవుతలేదండి చేయడం అన్ని రకాలుగా. అందుకే కొంచెం కొంచెంగా తక్కువ తక్కువగా చేస్తున్నానండి. అలాగే ఇంకా మళ్ళీ కొంచెం ప్రసాదం అది పూర్ణాలు కూడానండి. నిన్న పాకం పట్టి నిన్న నైట్ నేను స్నానం చేసుకొని పాకం పట్టి పెట్టుకున్నానండి. పిండి కూడా ముందే రుబ్బుగానే పెట్టుకున్నానండి. రుబ్బుకొని పెట్టుకుంటేనే త్వరగా అవుతుందండి పూర్ణం పిండి, లేకపోతే మొత్తం చేయాలంటే లేట్ అవుతుందండి. చేసే చేసేస్తాం కానీ అండి పూర్ణం పిండి చల్లారటానికి వాటికి వీటికి టైం పడుతూ ఉంటుందండి. అందుకే నేను ముందు రోజు సాయంత్రం స్నానం చేసుకొని, మా ఇంట్లో నీసు గట్రా ఏమీ లేదు కాబట్టి అండి, నేను మంచిగా ముందు రోజే పాకం పట్టి పక్కకు పెట్టుకున్నానండి. పిండిని మాత్రం శనగపిండిని కొబ్బరిని మంచిగా చక్కగా మనం పాకం పట్టి లోపల నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఇంక వెనక రోజు రుబ్బిన పిండే కదా, గబగబా తీసేసి మనం పూర్ణాలు వేసేసుకొనేనండి. ఆ పూర్ణాలు వేసుకుంటూ నిజంగా మా పాప నేనేస్తాను మమ్మీ నేనేస్తాను అంటుందండి. తను కూడా వేస్తుంది అనుకొని సరే వెయ్యమ్మా ఎలా వేస్తావంటే వేసిందండి ఒక రెండు, కానీ పగిలిపోయాయండి. నేను బాండీ పెట్టేటప్పుడు బాగా మందం ఉన్నది పెట్టలేదండి. నాన్ స్టిక్కే కానీ అండి అది మందంగా లేదండి. కాబట్టి అది కొంచెం పూర్ణాలు కొంచెం లోపల రెండు పగిలిపోయాయండి. పగిలిపోయి నూనె అంతా చాలా వరకు మొత్తం నూనె పట్టే మొత్తం నూనెలో అది పూర్ణం పగిలిపోతే ఎలా ఉంటుందండి, ఇంకా మీకు తెలుసు. ఇంకా ఆ పని ఇంకా ఎక్కువ అవుతుంది అనుకొని ఇంకెక్కువ చేయకూడదు, ఉన్న వాటి వరకు కొన్ని చేసుకుందాం, తర్వాత చేసుకుందాంలే అమ్మ, ఏం బాధపడకు, పగిలిపోతే పగిలిపోయిందిలే. కానీ పని అయితే వచ్చి ఉండాలి కదండి పిల్లలకి, తనకి రావాలి, తను ఇలా చేయాలని నేను అనుకుంటానండి. అందుకే తను ఏం చేసినా కూడా నేను ఏమీ అననండి. ఏదన్నా అన్నాను అనుకోండి ఇంకొకసారి ముట్టుకోదు పని అండి. అందుకే ఇలా పానకం రెడీ చేసిన తర్వాత అండి అందులో ఒక తులసి రెమ్మయ్యమ్మ అంటే తీసుకొచ్చిందండి, నేను వేసానండి. కొంచెం మామిడికాయలు మా వాడికి ఇష్టమండి, మా వారికి ఇష్టమండి ఇది పానకంలో ఇలాగా మామిడికాయలు వేసుకుంటారండి. అందుకనే అది ఇష్టం అని చెప్పి చెప్తే ఇంకా ఆయనకి ఇష్టం వచ్చినట్టు కొంచెం ఒక నాలుగు వేసానండి. అందులో వేసి ఇంకా కంకణాలు కట్టేసానండి పిల్లలకి మంచిగా ఇలా కంకణాలు కట్టేసి ఇంకా పూర్ణాలు చేసేసుకున్నానండి. ఇక లాస్ట్లో పూర్ణాలే ఉన్నాయండి. ఇదంతా అయిపోతే కంకణాలు కట్టేసుకున్న తర్వాత పూర్ణాలే ఉన్నాయండి. ఆ పూర్ణాలు చేసేసుకున్న తర్వాత అండి నేను ఇంకా ఆ ఆ పని అయిపోతే తర్వాత మా పాప పూజ చేసుకుంటూ నేను ఇటు పూర్ణాలు చేసుకుంటూ కొద్ది కొద్దిగా మా పాప కూర్చొని చక్కగా పూజ చేసుకుందండి. తను పూజ చేసుకుంది, నేను చేసుకున్నాను కదండి పొద్దున కొద్ది కొద్దిగా. ఇంకా నేను కింద కూర్చొని చేస్తానమ్మా అంటే ఇంకా మొత్తం నువ్వే చెయ్యమ్మా, అక్షింతలు కూడా కలిపి ఇచ్చేసానండి. మొత్తం నువ్వే చెయ్యమ్మా అంటే సరే నేనే చేస్తాను మమ్మీ, కింద కూర్చొని చేస్తాను, ఎందుకంటే తనకు వచ్చినట్టు తను చేయని అనుకొని నేను అనుకున్నానండి. పని కూడా నాకు భారం తగ్గుతుందండి కొంచెం. ఇలా అన్ని పనులు చేసుకుంటూ ఇగో వెనకది ముందు, ముందుది వెనక, ఏది ఉందని ఏమీ అనుకోవద్దండి. ఎందుకనంటే అండి మనము మొత్తం పనులు చేసేటప్పుడు వెనక ముందు ఏదన్నా అవుతూనే ఉంటుందండి. అప్పుడు ఎడిటింగ్ కూడా వెనక ముందు ఉన్నప్పుడు పిల్లలు ఎడిట్ చేస్తారు కదండి. అప్పుడప్పుడు ఏదన్నా వెనకది ముందుకి, ముందుది వెనక అయిపోయినా కూడా ఏమీ అనుకోవద్దండి. బ్లాగ్ నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎవరు కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దండి. కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపించింది మా వీడియో మీకు అని చెప్పి కామెంట్ చేయండి. ఇలా పిండి దీపారాధన రెడీ చేసుకుంటూ ఉంటే అమ్మ నేను వేస్తాను నామాలన్నదండి. సరేలే వేసుకొని తనకెంత ఇష్టంగా ఉందో వేసుకొని అని అనుకున్నానండి. సరే వెయ్యమ్మా అని చెప్తే వేసిందండి, మంచిగానే వేసిందండి. తనకు వచ్చినట్టు కూడాను మంచిగానే వేసిందండి. నామం పెట్టేసి మంచిగా తను దీపారాధన కూడా తనే చేసిందండి. కానీ దీపారాధన నే తను చేయలేదండి, నే చేశానండి. ఒక ఈ పిండి దీపారాధన మాత్రం నే చేశానండి. తను మాత్రం మంచిగా ఒత్తులు అవి ఇవి మంచిగా రెడీ చేసుకుందండి. నేను మాత్రం వెలిగించాను ఇది. ఈవెన్ ఇంకా నేను నిలబడే నేను వెలిగిస్తూ నేను చేసుకుంటూ పూజ నిలబడే చేశానండి. తనని మాత్రం కింద కూర్చోపెట్టానండి. మా సార్ కూడా కింద కూర్చోలేడండి, తనకు కూడా కాలు నొప్పి ఉంటుంది, కూర్చోలేడండి తను. ఈ కరోనాలో కొంచెం అందరికీ హెల్త్లు పాడయ్యానండి. అంత అంతవరకు అందరం బాగానే ఉన్నామండి. కరోనాలో చాలా దెబ్బతిన్నామండి అందరం. మెడిసిన్స్ వేసుకొని ఆ ఇంజక్షన్స్ తీసుకొని చాలా వరకు పాడైపోయామండి. అందుకే అందరూ మందులు వేసుకోవడమేనండి. ఇద్దరం పెద్దవాళ్ళం ఇద్దరం వేసుకుంటామండి ఇంట్లో. అందుకనే ఆయన కూడా కూర్చొని చేయలేడండి. అందుకే మా పాపను కూర్చోపెట్టాను. ఎటన్నా ఊర్లోకి వెళ్ళినప్పుడు మా బాబు చేస్తాడండి. మేము ఎటన్నా ఊర్లోకి వెళ్ళినప్పుడు, ఏదన్నా ఎప్పుడన్నా ఒంట్లో చేతకానప్పుడు పిల్లలే చేస్తారండి. మా వారు కూడా చేస్తారండి, కానీ ఆయన ఎక్కువ అలంకారం చేయలేదండి. తక్కువగా దీపారాధన చేసేస్తారండి. ఎక్కువ అలంకారాలు అవి చేసేది నేనండి. అది ఇష్టం వచ్చే నన్నే చేయమంటారు వాళ్ళు. అది ఈ పూర్ణాలు చూడండి, ఒక రెండు మా పాప వేసిందండి, మిగతా అన్నీ నేను వేసేసాను. తను వేసింది కొంచెం పగిలిపోయింది. పగిలిపోతే ఇంకా బాధపడొద్దమ్మా, పగిలిపోతే ఏమవుతుంది, పని నేర్చుకోవాలి కానీ అని చెప్పి చెప్తే వాళ్ళకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కదండి, వాళ్ళని కూడా వేయనివ్వాలి. కాకపోతే నూనె దగ్గర పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలండి. పూర్ణాలు ఇంకా బాగా చేస్తానండి నేను పూర్ణాలు. నాకు ఇది పగిలిపోయేసరికి మొత్తం కడాయి మొత్తం అయిపోయిందండి. ఆ మందం కడాయి పెట్టుకోక మొత్తం కడాయి అంతా అయిపోయిందండి నూనె. కానీ ఎంత టేస్ట్గా ఉన్నాయో తెలుసా అండి. కొబ్బరి బూరెలు అంటే బూరెలేనండి. ఇవి నచ్చని వాళ్ళు ఉండరండి. ఈ కొబ్బరి బూరెలు నచ్చని వాళ్ళు ఉండరు. కొబ్బరి బూరెలు చేస్తాను కదండి, ఈ పులిహోరలో కలుపుకొని తింటారండి. ఇంకా అది పండగ కా మనకి నిజంగా ఈ రోజు రావాలంటే మళ్ళీ సంవత్సరం దాకా ఆగాలండి. మళ్ళీ సంవత్సరం శ్రీరామనవమికి మళ్ళీ సంవత్సరం దాకా ఆగాలండి. నిజంగా శ్రీరామచంద్రుడిని నేను కోరుకునేది ఒక్కటేనండి, ఆయన మంచిగా ఉండి మన రామగడ్డ మునగకుండా ఏ గోదావరి వచ్చినా అందరినీ కాపాడుతూ ఎలా ఉన్నా కూడా అందరం సుఖశాంతులతో ఉండాలని, మనల్ని ఆ భగవంతుడు ఇలా అందరినీ చల్లగా చూడాలి, ఆయన చల్లగా ఉంటూ మనల్ని కూడా చల్లగా చూడాలని కోరుకుంటానండి. మిగతా నేను శ్రీరామచంద్రుడిని కోరుకునేది ఏమీ ఉండదండి. అది చూడండి, ఇలా అన్ని ప్రసాదాలు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మా పాప పెడుతూ, ఇంకా తను పెట్టిన తర్వాత అమ్మ నువ్వు పిండి దీపారాధన నేను పెడతాను, నువ్వు నెయ్యి పోసి పిండి దీపం వెలిగి అమ్మ అనండి. సరే నేను వెలిగిచ్చేసానండి. అది కొద్ది కొద్దిగా నేను తను కొంచెం కొంచెంగా అందరం కలిసి ఈ పండుగని మేము చేసుకున్నామండి. అందరం మీ ఇంట్లో వాళ్ళు మీరందరూ ఎలా కలిసి చేసుకున్నారు ఏంటి అనేది నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ పండగ ఇలా అందరికీ అందరికీ ఇష్టమండి ఈ పండగ అంటే నిజంగానండి. అందరూ నాన్ వెజ్ తినకుండా ఉంటారండి చాలామంది. నిజంగా ఈ పండగ అంటే అందుకే నాకు అంత ఇష్టం అండి. అంటే నాన్ వెజ్ తినేవాళ్ళు తింటారండి, తినరని కాదు, తినేవాళ్ళు పండగ చేసుకోరు వాళ్ళు కాదు అని నేను అననండి. కాకపోతే శ్రీరామనవమికి అందరూ అందరూ మంచిగా నాన్ వెజ్ తినకుండా ఇల్లు వాకిలి శుభ్రంగా ఉంటుందండి అందరికీ నిజంగానండి. ఇది చూస్తూ ఇలా మందిరం కళకళలాడుతూ ఉంటే పూలతో పళ్ళతో మంచిగా నైవేద్యాలతో ఇంకా దాన్ని చూసుకుంటూ ఉంటేనే నాకు కడుపు నిండిపోతూ ఉంటుందండి. ఇంకా పిల్లలు తింటూ అమ్మ ఇంత రుచిగా ఉన్నాయి ప్రసాదాలు అంటూ ఉంటే ఇంకా నేను చేసినది పనంతా మర్చిపోతానండి. నేను రెండు గంటలకు ఎందుకు లేచాను ఏంటి అనేది నాకు ఏది గుర్తురాదండి. అదేనండి నా పిల్లలు నేను కలిసి చేసుకున్న పండుగ అండి ఇది. ఎందుకంటే ఇల్లంతా కలిసి చేసుకుంటేనే పండుగ అండి. నేను ప్రతిరోజు చేసే పండుగే కానివ్వండి, ప్రతి పండక్కి ఒక పేరుంటుందండి. ఎందుకనంటే మనం రోజు చేసేది వేరు, పండగ రోజు చేసేది వేరండి. పిల్లల్ని తీసుకొని చేసుకునేది అంతా మనం ఇల్లంతా కలిసి అందరూ ఇంట్లో హాలిడేస్లో ఉన్నప్పుడు చక్కగా చేసుకునేది వేరే ఉంటుందండి. ఇలా పంచహారతి ఇచ్చుకొని మంచిగానండి స్వామివారికి నైవేద్యం చూపెట్టి ఇలా నేను చేసుకునే నా ఇంటి శ్రీరామనవమి మాత్రం ఈరోజు ఇలా చేసుకున్నామండి. మీకు ఎలాగైనా ఈ వ్లాగ్ నచ్చుతుందని అనుకుంటున్నానండి. కొద్ది కొద్దిగా, ఎందుకంటే ఎంకరేజ్మెంట్ మీ నుంచి మీ నుంచి నాకు సపోర్ట్ కావాలండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలని దేవుడిని కోరుకుంటూ ఆ తులసమ్మని స్వామి పాదాల చెంత ఉంచి పసుపు కుంకుమ వేసి స్వామివారిని నా బాధనంతా చెప్పుకున్నానండి. ఏముంటే అది నా ఇంట్లో ఇలా అందరం కలిసి చేసుకున్నాం కాబట్టి అందరూ బాగుండాలి, అందరినీ చల్లగా చూడాలి స్వామి అని కోరుకుంటానండి. అందరం బాగుండాలండి. ఎందుకనంటే మా పిల్లలు కూడా ఒక్కొక్కళ్ళు అక్షింతలు వేసుకొని వాళ్ళ కోరికేంటో వాళ్ళు చెప్పుకున్నారండి. ఇలాగా నెమ్మదిగా అంతా అయిపోయిన తర్వాత టీవీలో చూసి భద్రాచల శ్రీరామ స్వామి చంద్రస్వామిది మనకి టీవీలో వస్తూ ఉంటుంది కదండి కళ్యాణం. ఆ కళ్యాణం పూర్తయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టామండి. కళ్యాణం అయిపోయిన తర్వాతే నాకు కొబ్బరికాయ కొట్టే అలవాటండి. కళ్యాణం అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి నైవేద్యాలన్నీ చూపెట్టి అందరం కలిసి ఇలా మా కోరికలు చెప్పుకొని మా ఇంటి శ్రీరామనవమిని ఇలా ఈ పిండి దీపారాధనతో ప్రతి శనివారం పెట్టుకుంటానండి. నేను శనివారం రోజు పెట్టుకోకుండా ఆదివారం రోజు పెట్టానండి. ఇది ఆదివారం రోజు పెట్టుకుని చక్కగా ఈ పండగని మేము ముచ్చటగా అందరం కలిసి చేసుకున్నామండి. ప్రతి పండగ కూడా ఇలా అందరం కలిసి చేసుకోవాలన్నదే నా కోరికండి. ఆ శ్రీరామచంద్ర వాడు అందరినీ చల్లగా చూడాలి. ఈ రామగడ్డ ఎప్పుడూ మునిగిపోకుండా, మనకు గోదావరి వస్తూ ఉంటుందండి, అప్పుడు చాలా భయం వేస్తూ ఉంటుంది, అందరి గురించి బాధపడుతూ ఉంటామండి. కానీ ఎవరిని కూడా ముంచడండి ఆ శ్రీరామచంద్రుడు, అందరినీ చల్లగా చూసుకుంటూ ఉంటాడండి. ఎందుకంటే పూజలు చేసే వాళ్ళకండి ఈ పూజల విలువ తెలుస్తుందండి. ఎందుకంటే నేను ఇలా పూర్ణంలో నెయ్యి ఎందుకు పోసానో తెలుసా అండి? వేడి వేడి పూర్ణంలో చక్కగా మంచిగా నెయ్యి, మనం ఇంట్లో చేసుకున్న నెయ్యి చేసుకొని వేడి వేడి పూర్ణంలో పోసుకొని తింటే మస్తు అద్భుతంగా ఉంటుందండి. ఇవి చల్లారినే తిన్నా కూడా దేవుడు తిన్న తర్వాతే తింటాం కదండి మనం. అంతా అయిపోయిన తర్వాత ఇలా సాంబ్రాణి వేస్తూ ఉంటే ఆ సంతోషం, ఆ ప్రశాంతత, నిజంగా నేను రెండు గంటలకే లేచానా ఇవాళ అనేది ఉండదండి నాకు. ఈ పని కోసమే, ఈ దేవుడు దీపారాధన, ఈ పనుల కోసమే నేను లేస్తానండి. ఇంకా నేను చేసే పని ఏముంటుందండి, వేరే పని ఏముంటుందండి నాకు? ఇలా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇది అలవాటైపోయిందండి. ఈ పని బాగా అలవాటైపోయి చేసుకుంటున్నానండి. ఇంకా అప్పుడప్పుడు చేతకానప్పుడు తప్పదండి. కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.